మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కటా కార్తిక్. ఆయనతో మాట్లాడదాం. కార్తిక్ అన్న నమస్తే.
నమస్తే గోపి.
మనం చూసుకోవచ్చు, నిన్న శాసనమండలి సమావేశం జరిగింది. ఆ సమావేశంలో వైసీపీ ఎమ్మెల్సీలకి అదేవిధంగా మన నారా లోకేష్కి అయితే మధ్య వాగ్వాదం జరిగినట్టు మనకు కనపడింది. సో నారా లోకేష్ గారు ఏమన్నారంటే, ఎప్పుడైతే లాస్ట్ ఇయర్ అంటే 2019 ఎలక్షన్ జరిగినప్పుడు కూటమి ప్రభుత్వం అధికారం లేని సమయంలో, ఆ జగన్ అధికారంలో ఉన్న సమయంలో భువనేశ్వరి గారిని చాలా అవమానకరంగా అయితే అసెంబ్లీలో అయితే చెప్పడం జరిగింది. దాన్ని మనసులో పెట్టుకొని అంబటి రాంబాబు గారు కూడా అన్నట్టుగా వీళ్ళు నిన్ను చిత్రీకరించారు. ఈయనేమన్నారంటే చూడండి ఒకసారి, శాసనసభలో మీ తల్లి గారిని అవమానించినట్లు నిరూపిస్తే బేషరతుగా క్షమాపణ చెప్పి రాజకీయ నిష్క్రమణ చేస్తానన్నారు. దీనికి నువ్వేమంటావు?
యాక్చువల్గా అంబటి రాంబాబు గారు ఆ రోజులో నారా భువనేశ్వరి గారి మీద కామెంట్ చేశారా లేదా? ఇది 2017లో జరిగినటువంటి సంఘటన. ఇది శాసనసభలో, నిండు సభలో 151 మంది వైసీపీ ఎమ్మెల్యేలు ఉన్నారు. వైసీపీ అధికారంలో ఉంది, టీడీపీ ప్రతిపక్షంలో ఉంది. ఆ టైంలో వల్లభనేని వంశీ కావచ్చు, కొడాలి నాని కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, సహజంగా వీరు చేసే కామెంట్స్ చాలా ఎబ్బెట్టుగా ఉండేవి. ఇప్పుడు అసలు నిజానికి ఇప్పుడు నువ్వు ఈ కొత్త ట్వీట్ చేసావు కదా, పాత ట్వీట్స్లోకి వెళ్తే నీకు చాలా కనపడతాయి. Pawan kalyan గంగిరెద్దుని పోల్చినట్టు, పిచ్చి కుక్కను పోల్చినట్టు, ఇలా రకరకాల కామెంట్స్ అంబటి రాంబాబు ట్విట్టర్ ఓపెన్ చేస్తే కనపడతాయి.
అవును అవును.
ఇప్పుడు ఈయన శాసనసభలో పీడ అడుగుతున్నాడు. ఆ రోజు చేసినటువంటి విజువల్స్ చూపించగలిగితే నేను రాజకీయాల నుంచి నిష్క్రమిస్తాను అని చెప్పేసి అంటున్నాడు. శాసనసభ పీడ్ దాకా అవసరం లేదు, ఈ ట్విట్టర్ పీడ్ చాలు.
అవును.
ఈ ట్విట్టర్లో అంబటి రాంబాబు గారి పోస్టులు వెనక్కి వెళ్తే ఎలాంటి కామెంట్స్ చేస్తున్నారు, సభ్య సమాజం తలదించుకునే విధంగా Pawan kalyan గారిని ఏ రకంగా చేసున్నారు, తర్వాత Chandrababu నాయుడు గారిని, లోకేష్ గారిని ఏ రకంగా మాట్లాడున్నారు అనేటువంటిది మన కళ్ళ కనపడే విషయం. రెండోది, అంబటి రాంబాబు గారు గతంలో ఏ శాఖ మంత్రిగా పనిచేశారు?
నీటిపారుదల శాఖ మంత్రి.
కాదు, ఏ రోజన్నా పోలవరం, ఆయన వీడియో కూడా వైరల్ అయింది ఈ మధ్యకాలంలో, నాకు పోలవరం మీద జీరో సబ్జెక్ట్ అన్నాడు.
అవును.
పోలవరం మీద జీరో సబ్జెక్ట్ అన్న వ్యక్తిని నీటిపారుదల శాఖ మంత్రి చేశారు. అతను కనీసం ఒక్క ప్రాజెక్ట్ అన్న కంప్లీట్ చేశాడా?
అంటే సీఎంకి కూడా జీరో సబ్జెక్ట్ అని మేము విన్నాం. అది
సీఎంఏ అన్నాడు, ఇది వెరీ లెంత్ క్వశ్చన్ ఏదో ప్రశ్న అడిగితే సమాధానం నాకు తెలియదు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు.
ఓకే.
అది పక్కన పెట్టేస్తే, సరే పర్టికులర్ మంత్రి కాబట్టి అంబటి రాంబాబుకి ఎందుకు ఆ పోస్ట్ ఇచ్చారంటే, కేవలం బూతులు తిట్టగలుగుతాడు, Chandrababu నాయుడు గారిని, Pawan kalyan గారిని, వాళ్ళ కుటుంబాన్ని మాట్లాడగలుగుతాడు కాబట్టి ఆయనకి ఆ పోస్టు.
అంటే నువ్వు ఒకటన్నా 2020 2019 దాకా అంబటి రాంబాబు అంటే ఎవరో తెలియదు. ఎప్పుడైతే ఆ వైసీపీ అధికారం వచ్చిందన్న కొన్ని రోజులకే గంట అరగంట ఏదో ఫోన్ కాల్ ఆడియో రికార్డ్ బయటకు వచ్చిన తర్వాత అప్పటి నుంచి ఇంకా బాగా ఫేమస్ అయ్యాడు.
అదే అంబటి రాంబాబుకు ఉన్న అలవాటు ఏంటంటే ఏదైనా చేయటం, ఇది నాకు తెలియదు, నా వాయిస్ కాదు, నేను కాదు అని చెప్పేసి అంటాం తయారైంది.
ఓకే.
నిజానికి అప్పుడు కూటమి అధికారులు అంబటి రాంబాబు జైలుకు కూడా పోయి ఉండేవాడు. అరగంట అయింది అంటే ఒక అమ్మాయిని తన రూమ్కి రమ్మని పిలవటం కోసం జరిగినటువంటి సంభాషణలో అంబటి రాంబాబు వాయిస్ దొరికిపోయింది. అది క్లియర్గా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. కేవలం అంబటి రాంబాబు మీద ఈ ఆరోపణలు అప్పుడు మాత్రమే కాదు, గతంలో కూడా ఉన్నాయి.
అంత మంచి పేరుంది అంబటి రాంబాబుకి ఆ ఏరియాలో. మరి సరే, ఏది ఏమైనా ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
పైగా అంబటి రాంబాబు గారు అంటే స్పీకరు, డిప్యూటీ స్పీకర్ అంటే రఘురామ కృష్ణరాజు గారు, అయ్యన్న పాత్రుడు గారు, వీళ్ళందరి గురించి మాట్లాడుతున్నారు. అసలు రఘురామ కృష్ణరాజుకి 2019లో ఎంపీ టికెట్ ఇచ్చిందా వైసీపీ?
అవును.
కేవలం వైసీపీని వ్యతిరేకించిన పాపానికి, జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించిన పాపానికి ఆయన్ని పార్టీ నుంచి బాయ్కాట్ చేసి, ఆయన మీద కేసులు పెట్టి, పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టించేసి ఆయన్ని చంపే ప్రయత్నం చేశారు ఆ రోజు.
అవును.
మరి దానికి ఏం కేసులు పెట్టాలి? జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా పనిచేయాలి? పైగా ఇప్పుడు అంబటి రాంబాబు గారి పోస్ట్కు ఒక్కసారి వెనకెళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు మొన్న, ఏదో Chandrababu నాయుడు గారి మీద 420 కేసులు పెట్టాలి, ఏదో కూటమి హామీలు ఇచ్చింది నిలబెట్టుకోలేకపోయింది కాబట్టి 420 కేసులు పెట్టాలని.
ఓకే. అవును.
అసలు వీళ్ళకి బుర్రుందా లేదా నాకు అర్థం కావట్లేదు. కానీ ఇప్పుడు ఐపీసీ యాక్ట్ లేవు, ఇప్పుడు బిఎన్ఎస్ ఉంది.
అవును.
బిఎన్ఎస్ ప్రకారం మారిన చట్టాల ప్రకారం 318 పెట్టమని అడగాలి. కానీ ఇంకా పాత చట్టాలు పట్టుకుని ఎందుకున్నారు? అదే సబ్జెక్ట్ ఫారో గారు
అంటే వెనకబడిన తరం అంటారా? <chuckles> ఓకే.
వెనకబడతనం, సబ్జెక్ట్ లేనితనం, ఈ నాలెడ్జ్లో ఉండి ఒక అబద్ధాన్ని నిజమని నమ్మించాలని చూస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలు పిచ్చోళ్ళు కాదు. అందుకనే మొన్న తీర్పిచ్చారు. ఒక్కసారి మీ చేతుల్లో మోసపోయిన తర్వాత, మీ మాటలకు మోసపోయిన తర్వాత పదే పదే మోసపోవడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు సిద్ధంగా లేరు. రెండోది, అంబటి రాంబాబు గారు నిజంగా ప్రజల సమస్యలు ఉన్నాయి, ప్రజల సమస్యల మీద మాట్లాడు, పోరాటం చేయి, అంతేకాని ఇలాంటి పిచ్చి పిచ్చి కామెంట్స్ చేయకు. ఇప్పుడు ఏదో రాజకీయాల నుంచి వైదొలుగుతా అన్నాడు. ఇప్పుడు నేను ఇక్కడ ఓపెన్గా అంబటి రాంబాబు చేసినటువంటి పాత ట్వీట్స్ అన్ని ఓపెన్ చేసి చూపిస్తా.
రాజకీయ నిష్క్రమణ చేస్తానన్నాడు. ఓకే.
రాజకీయ నిష్క్రమణ చేస్తాడా? పీకే గారిని పిచ్చి కుక్క అన్న చూపిస్తా, పీకే గారిని గంగిరెద్దన్న చూపిస్తా, నారా లోకేష్ గారిని గంగిరెద్దన్న చూపిస్తా, అవన్నీ చూపిస్తా.
అవును.
మరి అంబటి రాంబాబు గారు రాజకీయ నిష్క్రమణ చేస్తారా?
ఏదో ఓవర్కంటే నిజం చేస్తావా?
<laughs> మరి అంటే ఎందుకు?
<chuckles>
నేను ఎక్కడో శాసనసభ పీడి దాకా అవసరం లేదు, అదే కొద్దిగా ఫార్మాలిటీస్తో కూడిన వ్యవహారం. రెండోది, వైసీపీలు డిలీట్ చేసి ఉండొచ్చు, ఆ రోజు అధికారం వాళ్ళే ఉన్నారు కాబట్టి ఆ విజువల్స్ అన్ని తీసేసి ఉండొచ్చు, రికార్డు నుంచి తొలగించి ఉండొచ్చు.
అవును.
కానీ అది ఏమో కష్టమేమో. కానీ ఈ ట్విట్టర్ అయితే ఉంటుంది కదా, ఈ ట్విట్టర్ అయితే ఎవరు తీసేయలేడు కదా.
అవును. అవును.
ఇది నేను ఇక్కడ చూపించడానికి రెడీగా ఉన్నాను. అంబటి రాంబాబు గారు నిజంగా లైవ్కి వచ్చి తను చర్చ పెట్టదలుచుకుంటే, తను ఎవరిని ఎప్పుడూ ఏమీ వ్యక్తిగతంగా దూషించలేదు, సబ్జెక్ట్ మాత్రమే మాట్లాడాను కనుక అనుకుంటే నేను నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాను. ఆయన రాజకీయ సన్యాసం తీసుకొని రెడీగా ఉన్నాడు అనేది నేను స్ట్రైట్గా అంబటి రాంబాబు గారిని అడుగుతున్నాను. రెండోది, అంబటి రాంబాబు గారి నుంచి ఎవరు ఏమీ నేర్చుకోవాల్సిన అవసరం లేదు. అతను ఒక ఎలివేట్ అంటే అతన్ని రాజకీయాల నుంచి పక్కకు పెట్టాల్సిన పొలిటీషియన్. ఆయనకైనా రాజకీయ నిష్క్రమణ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ప్రజలు ఆయనకి రాజకీయ నిష్క్రమణ ఇచ్చేశారు.
పెట్టేశారు. సత్తెనపల్లి ఆయనకున్న మర్యాద ఇప్పుడు మనం చూసాం.
అవును, ఆయన దారుణంగా ఓడిపోయాడు.
అతి దారుణంగా ఓడిపోయారు.
రేపు పొద్దున గెలిచే పరిస్థితి కూడా లేదు ఆయనకి. సో ఆయన ఆల్రెడీ ప్రజలు ఆయన రాజకీయాల నుంచి వైదొలగమని చెప్పిన తర్వాత ఆయన తీసుకున్నా ఒకటే, తీసుకోకపోయినా ఒకటే.
సో ఓవరాల్గా అంబటి రాంబాబు గురించి ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తావు? ఆయన ఇంకా నువ్వు చెప్పే మాటకి ఆయన మాట్లాడకూడదు, అట్లా చెప్పాలి.
అంటే మాట్లాడకూడదని నోళ్ళు మూపించే బాబుతో నేను కాదు, అది వైసీపీ బాబుతో, అది అంబటి రాంబాబు లాంటి వాళ్ళ బాబుతో.
ఓకే.
రేపటి నుంచి మాట్లాడకుండా చేయాలి, నోర్లు మూపించాలనే బాబుతో. కానీ అంబటి రాంబాబు మాట్లాడాలి, దొరికిపోవాలి ప్రజల ముందు. ఇంకా బఫూన్ అంటారా ఏమంటారో ఆయన. ఎందుకంటే ఇప్పటికి చాలాసార్లు అంబటి రాంబాబు దొరికిపోయాడు. పోలవరం ప్రాజెక్ట్ నుంచి నాకు ఏమీ తెలియదు, జీరో నాలెడ్జ్ అన్న విషయంలో దొరికిపోయాడు.
అవును.
తర్వాత ఈ 420లో ఇప్పుడే ఈ కింద ట్వీట్లోనే అడ్డంగా దొరికిపోయాడు. జగన్మోహన్ రెడ్డి దొరికిపోయాడు, అంబటి రాంబాబు దొరికిపోయాడు.
అవును అవును.
ఇలా అనేక మార్లు దొరికిపోతూ ఉంటాడు. అరగంటలో దొరికిపోయాడు. ఇలా అనేక మార్లు అంబటి రాంబాబు రావాలి, ప్రెస్ మీట్ పెట్టాలి, వాళ్ళ అవివేకాన్ని, అతి తెలివితేటని ప్రజల ముందు బయట పెట్టుకోవాలి. వాళ్ళ పార్టీ
సొంత అల్లుడు అడ్డం తిరిగినారు.
సొంత అల్లుడు అడ్డం తిరిగింది. అవును అవును, సొంత అల్లుడు కూడా అడ్డం తిరిగి, అవును గుర్తుంది, కరెక్టే, మంచి పాయింట్.
అవును, అది గుర్తుందో లేదు నీకు. సో ఇంట్లో వాళ్ళని చక్కబెట్టుకోలేని పార్టీ వాళ్ళది అంటే
అవును అవును అసలు కాదు, ఆయనకి సొంత అల్లుడు ఎదురు తిరగటం ఏందబ్బా?
అదే అందరికి ఆశ్చర్యం.
జగన్మోహన్ రెడ్డి గారికి సొంత చెల్లి తల్లి ఎదురు తిరిగారు, ఈయనకి అల్లుడు ఎదురు తిరిగారు, ముద్రగడ పద్మనాభం గారికి కూతురు ఎదురు తిరిగింది, ఇంకొక ఎమ్మెల్యే కొడుకు ఎదురు తిరిగాడు, అండ్ తర్వాత ఇలా చాలా మంది భార్య ఎదురు తిరిగింది మొన్న దువ్వాడ శ్రీనివాస్ విషయంలో, ఇప్పటికీ వాళ్ళ పార్టీ ఎమ్మెల్సీగా ఉన్నాడు.
అవును. <chuckles> అవును, వాణి గారు.
సో కాబట్టి వీళ్ళకి ఇవన్నీ కామను. వాళ్ళకి మానవ సంబంధాలు, అనుబంధాలు, బంధాలు ఇవన్నీ తెలియవు. అవన్నీ తెలిసింది ఎవరు? తెలుగు వాళ్ళగా పుట్టిన మనకు తెలుసు. వాళ్ళు ఏదో ఈ గడ్డ మీద పుట్టారంతే. వాళ్ళ ఆలోచనలన్నీ పదవుల మీద, వాళ్ళ ఆశలన్నీ డబ్బుల మీద మాత్రమే ఉంటాయి. దానికోసం తప్ప దేనికోసం ఉండదు.
ఓకే, సో thank you అన్న. ఏం జరిగిపోతుందో మనం కూడా చూద్దాం.